హాయ్ గాయ్స్, గత వారం నాగార్జున గారు ఎయిర్పోర్ట్కి వెళ్తున్న టైంలో నాగార్జున గారు ఫ్యాన్ అయిన ఒక అతను నాగార్జున గారి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేశాడు. ఆయన అడిగి సెల్ఫీ దిగుదామో దేనికో ట్రై చేశాడు. ఇంతలో నాగార్జున గారు గార్డ్స్ ఎవరైతే ఉన్నారో సెక్యూరిటీ అతన్ని పుష్ చేసేసారు. సో అతను కింద పడ్డాడు. ఇదంతా నాగార్జున గారు అయితే గమనించలేదు. ఆ తర్వాత ఇన్సిడెంట్ అయిపోయింది. ఇదైతే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అయింది. నాగార్జున గారి మీద నెగిటివ్ కామెంట్స్ ఎన్నో వచ్చాయి. దానికి కారణం ఆ ఫ్యాన్ ఎవరైతే ఉన్నారో, సెక్యూరిటీ గార్డ్స్ ఎవరైతే తోసేశారో అతను హ్యాండిక్యాప్డ్, ఒక డిజేబుల్డ్ పర్సన్ అని తెలుస్తుంది.
ఇంకా ట్రోల్స్ ఎక్కువయ్యాయి నాగార్జున గారి మీద. అతను ఒక హ్యాండిక్యాప్డ్ అయ్యండి
తన ఫేవరెట్ యాక్టర్ని మీట్ అవ్వడానికి వస్తే ఇలానే జరుగుతుంది, కొంచెం కూడా ఈ హీరోలకు జాలి లేదంటూ ట్రోలింగ్ మొదలెట్టారు. కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళు కూడా ఆ డిజేబుల్డ్ పర్సన్ని సపోర్ట్ చేస్తూ నాగార్జున గారిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. నాగార్జున గారు సోషల్ మీడియా ద్వారా ఆ పర్సన్కి సారీ చెప్పి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటానని హామీ ఇచ్చారు.
అయినా
కూడా ఇంకా ట్రోలింగ్ ఆగలేదు. తర్వాత నాగార్జున గారు వెళ్ళి ఆ పర్సన్ని ఇన్ పర్సన్ మీట్ అయ్యి సారీ చెప్పడం జరిగింది. ఆ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
మీద కూడా
సోషల్ మీడియాలో ట్రోలింగ్ అనేది జరుగుతుంది, డివైడ్ టాక్ నడుస్తుంది. ఏమంటే నాగార్జున గారు పని కట్టుకొని వెళ్ళి సారీ చెప్పడానికి ట్రోలింగ్ భరించలేకే తను వెళ్ళి సారీ చెప్పారు అని. ఏదేమైనా మనకి జరిగిన తప్పుని సరిచేసుకోవడమే కావాలి కాబట్టి నాగార్జున గారు చేసిన పనిని మనం మెచ్చుకోవాలి. తన అభిమాన హీరో వచ్చి పలకరించినందుకు అతని ఆనందానికి హద్దులు లేవు.